ఒకటి, మీ అవసరాలకు తగ్గట్టుగా డబ్బులు ఉంచుకోండి. మిమ్మల్ని వృద్ధాప్యంలో రక్షించేది ఈ డబ్బు మాత్రమే. ఈ జనరేషన్లో తల్లిదండ్రులను చూసుకోవడానికి పిల్లలు సమయం కూడా పోతున్నారు. ఎవరిపైనా ఎక్కువ ఆశలు పెట్టుకోవద్దు. రెండు, భార్య లేదా భర్త చనిపోయిన తర్వాత ఒంటరి జీవితం వర్తకంగా అలా ఇంట్లో ఎక్కువగా ఉండకండి. మీ స్నేహితులను కలవడానికి వెళ్ళండి. మీ ఆ ఆలోచన నుండి దూరంగా ఉంచుతుంది. మూడు, భార్య వచ్చిన తర్వాత కొడుకు తల్లిదండ్రులను పట్టించుకోవడం తగ్గేస్తాడు. అది నిజం. అలా అని పిల్లలు చెప్పినా ప్రతి మాటకు తల ఊపోద్దు. మీరు పెద్ద చేస్తే పెరిగిన పిల్లలు మిమ్మల్ని ప్రశ్నించకూడదు. వృద్ధాప్యంలో కూడా మీకు గౌరవాన్ని ఇవ్వాలి. ఈ విషయం పట్టించుకొని వాళ్ల దగ్గర మీరు తలవంచవలసిన అవసరం లేదు. నాలుగు, ఆస్తులు డబ్బు ఎక్కువగా లేని వాళ్ళు ఉన్నదానిలో సరిపెట్టుకోవడం అలవాటు చేసుకోండి. ఇది మిమ్మల్ని ఒకరి ముందు లోకువ కాకుండా చేస్తుంది. మీ గౌరవాన్ని కాపాడుతుంది. ఐదు, ఆల్కహాల్ని తీసుకోండి. ఇప్పటి వరకు కష్టపడినది చాలు. వృద్ధాప్యంలో రాత్రిపూట ఆల్కహాల్ని లిమిటెడ్గా తీసుకోండి. ఆరు, కొంతమంది అల్లుడిని సరిగ్గా పట్టించుకోకుండా అవమానాలు చేస్తూ అనకూడని మాటలు అంటారు. వృద్ధాప్యంలో కోడలు చూడకపోయినా కొంతమంది అల్లుళ్ళు చూస్తారు. కాబట్టి మన టైం బాగుంది కదా అని ఎవరినీ చులకన చూడకూడదు. ఏడు, కొడుకు మీ మాట వినకపోతే వదిలేయండి. ఎందుకంటే ఆ వయసులో తల్లిదండ్రుల కన్న భార్య మాటలు తీయగా ఉంటాయి. కోడలు మీద చాడీలు చెప్పవద్దు. ఇది కొడుకు నుండి తల్లిదండ్రులను మరింత దూరం చేస్తుంది. ఎనిమిది, ఇప్పటికే మీ అప్పులన్నీ తీరిపోయి ఉంటే మీరు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే పిల్లల కోసం చేసిన అప్పులను తీర్చలేక కొడుకులు వాటిని తీర్చడానికి ఇష్టం లేక మాకేం సంబంధం అని వదిలేస్తే ఆ అప్పులు తీర్చడానికి వృద్ధాప్యంలో ఇంకా మాటలు పడేవారు చాలామంది ఉన్నారు.